మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్లో అన్ని సర్వేలు కూడా వైసీపీ అనుకూలంగా ఉన్నవి, ముఖ్యంగా ఆరామస్తాన్ సర్వే. ఈ సందర్భంగా ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి మరొకసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం అయితే కన్ఫర్మ్ అయిపోయింది. అందరూ ఇదే విషయాన్ని కూడా ఒప్పుకుంటున్నారు. ఈవెన్ ఇతర టీడీపీకి సంబంధించిన ఛానళ్ళు ఒప్పుకోకపోయినా కానీ ఎట్లా జూన్ నాలుగో తారీఖు రిజల్ట్ వస్తుంది కాబట్టి పక్కా ఇంకా వైసీపీ విజయాన్ని, సీఎం జగన్మోహన్ రెడ్డి యొక్క విజయాన్ని సీఎంగా ఒప్పుకోక తప్పదు. ఎందుకంటే ప్రజల తీర్పుకి ఎవరు అతీతం కాదు. అయితే ఈ సందర్భంగా ఎన్నికల కన్నా ముందు వైసీపీకి వ్యతిరేకంగా చాలామంది టీడీపీకి సంబంధించిన వ్యక్తులు రకరకాలుగా వల్గర్ లాంగ్వేజ్లు అయితే వాడటం జరిగింది. ముఖ్యంగా kirakrb లాంటి వ్యక్తి కానీ, సీమరాజా లాంటి వ్యక్తి కానీ, ఇలాంటి వ్యక్తులు అందరూ ముఖ్యంగా వైసీపీని, సీఎం జగన్మోహన్ రెడ్డిని రకరకాలుగా టార్గెట్ చేసి, ఈవెన్ రాజధాని ఫైల్స్ సినిమా ఉంది కదా, ఆ యొక్క సినిమా డైరెక్టర్ వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ అయితే వైసీపీ మీద, వైసీపీ అధికారంలో రాదు అని చెప్పేసి ఎలా పడితే అలా వైసీపీ మీద, సీఎం జగన్మోహన్ రెడ్డి మీద రకరకాల విమర్శలు అయితే చేయడం జరిగింది. అలా వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు, రకరకాలుగా టార్గెట్ చేశారు. ఈ సందర్భంగా సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తుండే కదా, ఒకవేళ సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే వీళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటాడు అనేది ఇక్కడ ముఖ్య అంశంగా మారింది. ఒకవేళ సీఎం జగన్మోహన్ రెడ్డి స్తబ్దుగా ఉన్నా, ఎలాంటి చర్యలు తీసుకోకపోయినా కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ మాత్రం ముఖ్యంగా kirakrb మీద అయితే వాళ్ళు పక్కాగా పగ తీర్చుకోవాలని అయితే చూస్తున్నారు. ఎందుకంటే kirakrb సీఎం జగన్మోహన్ రెడ్డి మీద చాలా హేయమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. చూడాలి మరి, ఒకవేళ సీఎం జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే kirakrb మరియు వివిధ రకాల యూట్యూబర్స్ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది ఇక్కడ ముఖ్య అంశంగా మారింది. ఓకే మరి, thank you.